హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము అందరికీ ఎంతో నచ్చే మెచ్చే గుత్తి వంకాయ వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. ఈ గ్రీన్ వంకాయలు అయితే నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను. వాటిని వేపుడు ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: పల్లీలు, ఎండు కొబ్బరి పౌడరు, పుట్నాలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు. ఏ క్వాంటిటీ వేయాలో చెప్తాను. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. పాన్ పెట్టుకొని దానిలోకి ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకున్నాను. ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ ఉంటాయండి. దానిలోకి ఒక అర స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా 10 నుంచి 12 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత పుట్నాలు కూడా వేసేసుకుంటాను. ఇవి 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయండి పుట్నాలు. ఇవే తినే శనగపప్పు అని కూడా అంటారు. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను, తురుము, అది కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా కొంచెం సేపు వేగితే సరిపోతుంది. మీరు సిమ్లో పెట్టి వేయించుకోండి. అలాగే చింతపండు కూడా వేసేసి కొంచెం స్టవ్ కట్టేసానండి. దీనికోసం అయితే ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీ అరకిలో వంకాయలకైతే సరిపోతాయండి. ఇప్పుడు నేను పావు కిలో వంకాయలకి చేస్తున్నాను. ఇవి వంకాయలు వచ్చి 260 గ్రామ్స్ ఉన్నాయి. వీటిని మనము ఈ విధంగా అయితే గుత్తిగా కట్ చేసుకుందామండి. పక్కన వాటర్లో అయితే కొద్దిగా సాల్ట్ వేసి అందులో వేసుకుంటున్నాను. పుచ్చులు ఏమన్నా ఉంటే చూసుకొని కట్ చేసుకొని పుచ్చులు ఉన్నవి తీసేసేయండి. ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనము మొత్తం పొడి వేసుకోకుండా ఒక హాఫ్ అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనము వంకాయలోకి కూరుకొని పెట్టుకోవాలండి. ఈ పొడి మరి పొడి పొడిగా కాకుండా ఇలా 2 స్పూన్లు ఆయిల్ వేసి వేపుకోవడం వల్ల కొంచెం ముద్ద పొడిలాగా అవుతుందండి. అలా అయితే మనకి వంకాయలో బాగా ఉంటుంది పొడి. ఇది ఇంకో పావు కేజీ వంకాయలకైతే సరిపోతుందండి ఈ జార్లో ఉన్నది. ఇప్పుడైతే మనము పాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటాము.
ఇదైతే కొంచెం కాగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న వంకాయలు అయితే ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన పొడితోటి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. గుత్తి వంకాయ ఇష్టపడే వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక 2 పించెల సాల్ట్ అయితే వేస్తున్నానండి. మనం పైకి వంకాయకి కూడా ఇది టేస్ట్ ఇస్తుంది. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మెల్లగా మూత పెట్టి ఒక్కొక్కటి అలా కదుపుకుంటూ వేపుకోండి. ఇలా మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను పౌడర్ చేసుకున్నప్పుడే దాంట్లో సాల్ట్ వేసేసుకున్నానండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కదిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలానే మధ్య మధ్యలో వేపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ విధంగా అయితే మగ్గిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడైతే మనకి వంకాయ రెడీ అయిపోయింది. మెత్తగా పూర్తిగా మగ్గిపోయిందండి. లోపల కూడా మనం పెట్టిన పొడి కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నేను పైన ఒక 2 స్పూన్ల పౌడర్ అయితే వేస్తున్నాను. మనము అన్నంలో కలుపుకొని తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మిగిలింది మనం స్టోర్ చేసుకోవచ్చండి. లేదా మనము వేడన్నంలో కూడా నెయ్యి వేసుకొని తినేసేయచ్చు ఆ పొడితోటి. ఇప్పుడైతే ఈ పొడి వేసిన తర్వాత మనము ఒక 2 నిమిషాలు అయితే ఇలా కాసేపు వేయించుకుందాము. ఇదైతే పూర్తిగా వేగిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కామెంట్ చేయండి.
ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒకసారి టేస్ట్ చేసి మీకు చెప్తాను. నేనైతే సొరకాయ పప్పు చేసుకున్నామండి. ఇది గుత్తివంకాయ వేపుడు, సొరకాయ పప్పు. మీకు పప్పు, సాంబారు, రసంతో కూడా ఈ వంకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. లేదా మనం ఈ వంకాయ వేపుడుతోనే మొత్తం అన్నం కూడా తినేసి లాస్ట్లో పెరుగుతో ఎండ్ చేసుకోవచ్చు. మన అన్నంలో కలుపుకుంటానికి కూడా బాగా వస్తుందండి. మనం ఈ పొడి కూరుకొని అందులో వేపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒకసారి పప్పుతో కూడా టేస్ట్ చేస్తానండి వంకాయని. అన్నము, పప్పు, ఫ్రై అన్నీ వేడివేడిగా ఉన్నాయండి చాలా. కొద్దిగా నెయ్యి వేసుకొని పప్పులో గుత్తి వంకాయతోటి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. రుచి అయితే చాలా అద్భుతంగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching.